Hi friends, simple snack item చెప్తానండి. చూడండి, సాబుదానా కట్లెట్. సాబుదానా కట్లెట్కి మనం ముందుగా బంగాళదుంపను ఉడికించి ఉంచుకోవాలండి. దాన్ని స్మాష్ చేసి అందులో ఉప్పు, కారం, గరం మసాలా వేసి ఉంచుకోవాలి. అలాగే కొద్దిగా మ్యాగీ మసాలా వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి ఈ కట్లెట్కి. దానికి చూడండి, సాబుదానా ముందుగా 2 అవర్స్ బాగా నానబెట్టి ఉంచుకోవాలండి. అలాగా నేను చూపించిన విధంగా అవి చితికేలాగా చూసుకోవాలి, మెత్తగా అవ్వాలి. అవి అయిన తర్వాత వాటిని శుభ్రంగా సోక్ చేసిన తర్వాత మనం వాటిని పిండేసి ఆ వాటర్లో తీసి ఆ మ్యాగీ మసాలా వేసిన దాంట్లో సాబుదానా వేసుకుని, చెప్పాను కదండి, బంగాళదుంప ఉడికించి దాన్ని తొక్క తీసిన ముద్ద, అలాగే దాంట్లోనే ఉప్పు, కారం, గరం మసాలా వేసానండి, కొద్దిగా చాట్ మసాలా, అలాగే ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర అవన్నీ కూడా చిన్నగా తరుక్కుని అందులో వేసుకుంటే చూసుకోవాలండి, బైండింగ్ సరిపోతే ఓకే, లేదంటే కొద్దిగా మైదా కానీ గోధుమ పిండి కానీ, నేనైతే మైదా వాడనండి, అందుకని గోధుమ పిండి వేసానండి, జస్ట్ ఒక పిరికిడు. ఆ గోధుమ పిండి వేసిన తర్వాత దీన్ని అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఎయిర్ ఫ్రైయర్లో, లేదంటే పెనం మీద షాలోగా వేయించవచ్చు. అంటే మెయిన్ ఆయిల్ తక్కువ కావాలి అనుకునే వాళ్ళు జస్ట్ ఇలాగ కాల్చి తీసుకుంటే బాగుంటాయండి. లేదు కదూ, మన ఎయిర్ ఫ్రైయర్లో కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసి నేను చూపిస్తానండి, చూడండి, అలా చేసుకోవచ్చు. లేదంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. డీప్ ఫ్రై అయితే ఆయిల్ కంటెంట్ ఎక్కువగా పీల్చేస్తుంది కదా, అందుకని నేనైతే ఇలాగా పెనం మీదే కొద్దిగా అలా ఆయిల్ స్ప్రే చేసి అవన్నీ పేర్చి మూత పెట్టి రెండు పక్కల కాల్చానండి. అలాగే చెప్పాను కదా, ఎయిర్ ఫ్రైయర్లో కూడా ఎయిర్ ఫ్రైయర్ ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్కి కూడా కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసి మిగతావి అంటే రెండు విధాలుగా చూపిద్దాం అని చెప్పి ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళు ఇలా పెనం మీదే కాల్చుకోవచ్చు అని చూపించడానికి రెండు విధాలుగా చూపించానండి. ఎయిర్ ఫ్రైయర్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం అలాగే ఎయిర్ ఫ్రైయర్ ట్రే తీసుకుని ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత మనం ఆ కట్లెట్లని అలా పెట్టుకున్న తర్వాత దాని మీద కూడా ఒక్కసారి ఆయిల్ స్ప్రే చేసి 190 డిగ్రీస్లో నేను 10 మినిట్స్ టైం సెట్ చేసి కాల్చానండి. లేదంటే మనం ఏం చేయాలంటే ఇలా పెనం మీద కాల్చుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి చూసుకోవాలండి. అలాగే అంటే మాడిపోకుండా రెండు పక్కల పెనం మీద కాల్చుకోవాలి. అలాగే ఎయిర్ ఫ్రైయర్లో కూడా ఒక పక్క కాలిన తర్వాత అంటే 10 మినిట్స్ సెట్ చేసాం కదా, 5 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ వాటిని తిరగేసి రెండు పక్కల ఎయిర్ ఫ్రైయర్లో కూడా కాల్చుకుని తీసుకుంటే సూపర్గా ఉంటాయండి. లేదు కదా, చెప్పాను కదా, డీప్ ఫ్రై కూడా చేసి తీసుకోవచ్చు. లేదంటే వీటిల్నే మనం చపాతీ కింద ఒత్తి పూరీ సైజులో కట్ చేసి కూడా పూరీలా కూడా వేయించుకోవచ్చండి. ఫర్దర్ వీడియోలో నేను అలా కూడా చేసినప్పుడు చూపిస్తానండి. ఇవాళ అయితే ఇలా కట్లెట్లా చేశానండి, సూపర్గా కుదిరినాయి. ఇవి శుభ్రంగా కాలిన తర్వాత మనకి నచ్చిన టమాటా స్పైసీ సాస్ కానీ లేదంటే టమాటా సాస్ కానీ దేంతో తీసుకున్నా సూపర్గా ఉంటాయండి. మీరు కూడా ఈ కట్లెట్లు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ పేరు Bramaras World అండి. చూడండి, మరిన్ని ఆరోగ్యకరమైన వంటలు నేను చేసిన మీకు చేరాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. Please subscribe to my channel friends. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి.
వంట చూడగానే ఒకసారి మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. మీరైతే ఎలా చేస్తారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూడండి ఎంత బాగున్నాయి, చూడడానికే కదండి, తినడానికి కూడా సూపర్ కుదిరాయండి. అంటే మెయిన్ పెనం మీద కాల్చినా సరే చాలా క్రిస్పీగా వచ్చినాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువ తీసుకోకుండా ఉండాలంటే ఇలా కాల్చి తీసుకుంటే మంచిదండి. చెప్పాను కదా, వీటిల్నే చపాతీ కింద మనం చేత్తో ఒత్తి కూడా తీసుకోవచ్చు, లేదంటే పూరీలాగా కూడా వేయించుకుని తీసుకున్న సూపర్గా ఉంటాయి. Thank you.